A1TV Telugu news. A1TV ప్రేక్షకులకు శ్రీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఇవాల్టి డీటెయిల్స్ చూద్దాం. తిరుపతి జిల్లా నాయుడుపేటలో జనసేన నాయకుడు అట్ల కృష్ణారావు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆయన వృద్ధాశ్రమంలో వృద్ధులకు నిత్యావసర సరుకులు, దుప్పట్లు మరియు 5,000 రూపాయలు నగదు అందజేశారు. ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్ ముఖ్య అతిథిగా పాల్గొని వృద్ధులతో కలిసి పుట్టినరోజు జరుపుకోవడం ఆనందంగా ఉందన్నారు. అభిమానులు గిండి సతీష్, శేఖర్, పవన్, వినోద్ తదితరులు పాల్గొన్నారు.
ఇలాంటి వృద్ధాశ్రమాన్ని దాదాపు 20 సంవత్సరాల నుంచి నడిపిస్తూ ఎంతో కష్టపడుతున్నటువంటి బెన్నీ గారి సమక్షంలో ఈయన ఈ వేడుకలు జరుపుకోవడం మాకు నిజంగా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ సందర్భంగా మన ఈ వృద్ధాశ్రమానికి నెలకి సరిపడా సరుకులు ఇవ్వాలి, వృద్ధులకి ఈ చలికాలము వర్షాకాలం కాబట్టి వాళ్ళకి మంచి దుప్పట్లు పంపిణీ చేయాలని మన కృష్ణారావు గారు కోరడంతో మన జన సైనికులు, జనసేన నాయకులు అందరం కలిసి ఇక్కడ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అన్నకి ఏదో చిన్న డౌట్ వచ్చినట్టుంది, ఈ సరుకులు నెల రోజులు సరిపోతాయా సరిపోవా అని. అందుకని ఆయన చేతుల మీదుగా ఒక 5,000 రూపాయలని బెన్నీ గారికి ఇవ్వడం జరుగుతుంది మన వృద్ధాశ్రమానికి సహాయార్థం. అన్న ఇవ్వండి.
అటే. ఒక్క నిమిషం.
మన అందరినీ, మన పెద్దవాళ్ళందరినీ ఇక్కడ కోరుకోవడం ఏంటంటే మీ అందరి ఆశీర్వాదం కావాలి ఆయనకి, మా కృష్ణారావు.